తమ కుమారులు పాపము చేసి వారు హృదయములో దేవుణ్ణి దూషిస్తారేమో అని వారి కొరకు అరుణోదయమున లేచి వారి నిమిత్తమే దేవునికి బలులను అర్పిస్తూ ఉండేవారు. అంటే ఈ దినాల్లో మనం చేసేటువంటి బలి ఏంటంటే ప్రార్థన. ఎప్పుడంటండి? అరుణోదయము అవుతున్నప్పుడు, అంటే తెల్లవారుజామున. ఎంతమంది లేస్తున్నారండి? ఎందుకు లేవాలి అంటే బిడ్డల కొరకు ప్రార్థన చేయాలంట. రోజు ఎంతమంది తల్లిదండ్రులు ఉదయమునే తెల్లవారుజామునే లేచి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నారు? ఇక్కడ యోబు తమ కుమారులు ఎంతమంది అండి? 7 కుమారులు, 3 కుమార్తెలు. తన బిడ్డలు హృదయమందు దేవుని దూషించి పాపము చేస్తారేమో అని, చేశారని కాదు, ఏమో పిల్లలు ఎప్పుడు అలా మారుతారో, ఈ పాపపు లోకంలో, ఈ చెడు స్నేహాల మధ్యన ఎప్పుడు నీ పిల్లలు ఏమైపోతారో, ఎలాగా పాడైపోతారో అనేటువంటి భయం నీకుందా? ఉంటే యోబు వలె ఏం చేస్తావంటే వారి కొరకు, వారు పిల్లలుగా ఉండగానే వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు. యోబు అంటున్నాడు చూడండి, వారు ఒకవేళ తమ హృదయంలో దేవుని దూషిస్తారేమో అని చెప్పి అనుకుని ముందుగానే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముందుగానే చేయాలి. చాలామంది జారిపోయిన తర్వాత, పాడైపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ప్రార్థన ప్రార్థన ప్రార్థన, పాస్టర్ గారు ప్రార్థన చేయండి మా అబ్బాయి మాట వినట్లేదు, పాస్టర్ గారు ప్రార్థన చేయండి మా అమ్మాయి మా ఇంట్లో ఇష్టం వచ్చినట్లుగా ఉంటుంది, ప్రార్థన చేయండి పాస్టర్ గారు మా అబ్బాయి లోకంలో తిరుగుతున్నాడు, వ్యసనాలకి అలవాటు అయిపోయాడు, ఏమండి డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయాడు. ముందుగానే నువ్వు దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థించే అనుభవం నీకుంటే నీ బిడ్డల జీవిత దేవుడు కాచి కాపాడుతాడు.